సో ట్రూవేవ్ మార్కెటింగ్ అనేది జనవరి 31, 2025లో లాంచ్ చేయడం జరిగిందండి. సక్సెస్ఫుల్గా ఇప్పుడు ఒక 5 మంత్స్ కంప్లీట్ చేసుకుని 6th month అనేది రన్నింగ్లో ఉన్నాము. సో ఇప్పటి వరకు కూడా సో 1000 మెంబర్స్ అప్రాక్సిమేట్లీగా గ్లోబల్ ఆటోపుల్లో ఉన్నారండి. సో అదేవిధంగా 5th level complete చేసుకున్న మెంబర్స్ ఉన్నారు నాన్ వర్కింగ్ ఇన్కమ్, అలాగే 4th level, 3rd level, ఇలా సక్సెస్ఫుల్గా సో మంచి ఇన్కమ్ తీసుకుంటూ ముందుకు వెళ్తున్న సిస్టమ్ గురించి మనం ఇప్పుడు ప్రజెంట్ తెలుసుకుందామండి. So what is True Wave Marketing? So బయట కంపెనీస్కి మన కంపెనీస్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి? సో మన కంపెనీలో ఎలా స్టార్ట్ అవ్వాలి, ఇక్కడ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏం చేస్తే మనం ఇక్కడ ఇన్కమ్ ఎర్న్ చేయబోతున్నాము అనే విషయాల గురించి తెలుసుకుందామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంపెనీ ట్రూవేవ్ మార్కెటింగ్ అనేది జనవరి 31, 2025లో లాంచ్ చేయడం జరిగిందండి. సో మన హైదరాబాద్లో ఎల్బీ నగర్లో హస్తినాపురంలో మన హెడ్ ఆఫీస్ ఉంది. సో అదేవిధంగా సెకండ్ ఆఫీస్ వచ్చి భువనగిరిలో స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఫస్ట్ డిఫరెన్స్ తెలుసుకుందామండి. ఆ తర్వాత మనము మన కంపెనీలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది డిస్కస్ చేద్దాం. సో చాలా వరకు బయట కంపెనీస్ చూసుకున్నట్లయితే లీడర్స్ ఎక్కడో బయట కంట్రీస్లో స్టార్ట్ అవుతాయి, లేదంటే నార్త్ ఇండియాలో స్టార్ట్ అయ్యి సో ఒక 1 ఇయర్ బిజినెస్ జరిగిన తర్వాత మన సౌత్ స్టేట్స్కి వస్తూ ఉంటాయి. సో ఆ యొక్క సిఎండి ఎక్కడ ఉంటారో కూడా తెలియదు మనకి. అదేవిధంగా సిఎండితో మనం డైరెక్ట్గా మాట్లాడలేము, మన లాంగ్వేజ్ రాదు మనకి, తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి. సో దాంతోపాటుగా ఆ కంపెనీ ఆఫీసెస్ ఎక్కడ ఉంటాయో కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేయలేము. కానీ మన ట్రూవేవ్ మార్కెటింగ్ అనేది మన తెలుగు కంపెనీ అండి. మన తెలుగు పర్సన్ మిస్టర్ లక్పతి గారు మన యొక్క ట్రూవేవ్ మార్కెటింగ్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మన హైదరాబాద్లో ఎల్బీ నగర్లో హస్తినాపురంలో మన ఆఫీస్లో ఒకటే ఉందండి. సో డైరెక్ట్గా మనం ఎప్పుడైనా సరే ఆఫీస్ని విజిట్ చేయొచ్చు. అదేవిధంగా మన సిఎండి గారితో కూడా మాట్లాడవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే క్లారిటీ తీసుకుని మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది లీడర్స్. సో మన తెలుగు కంపెనీ మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మనం ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు మనం ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసినట్లయితే మనం ఇక్కడ ఫస్ట్ ఉంటామండి. మన తెలుగు పీపుల్ ఇన్కమ్ ఎర్న్ చేసిన తర్వాత మాత్రమే అదర్ స్టేట్స్ పర్సన్స్ మనం ఇందులో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ ఎంత ఫాస్ట్గా అయితే మనం టీం బిల్డ్ చేసుకుంటూ మన తెలుగు స్టేట్స్లో దీన్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటామో మన పీపుల్స్ ఇక్కడ ఇన్కమ్ ఎర్న్ చేస్తారు. ఆ తర్వాతే అదర్ స్టేట్స్కి వెళ్ళడం జరుగుతుంది. జనరల్గా బయట నుంచి వచ్చే కంపెనీలన్నీ కూడా సో అక్కడ వాళ్ళ స్టేట్స్లో అక్కడ బిజినెస్ చేసి అక్కడ వాళ్ళ ఇన్కమ్ ఎర్న్ చేసిన తర్వాతే మన దగ్గరికి రావడం జరుగుతుంది. కానీ ఫర్ the first time మనమే ఇక్కడ కంపెనీ స్టార్ట్ చేసి మన దగ్గర బిజినెస్ జరిగిన తర్వాతే అదర్ పర్సన్స్కి అవకాశం ఇస్తున్నాము. సో ఇది చాలా సంతోషించదగ్గ విషయం. Then second thing వచ్చి, సో కంపెనీస్ చూసుకున్నట్లయితే అక్కడ ఏదో ఒక ప్రోడక్ట్ని తీసుకురావడం జరుగుతుంది బయట కంపెనీస్. సో అది కూడా ఒక హెల్త్ ప్రోడక్ట్, ఏదో ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చి అది అవసరం ఉన్నా లేకపోయినా దాన్ని మనం కొనడం కొనిపించడం చేతనే సో అక్కడ ఇన్కమ్ అనేది ఎర్న్ చేయడం జరుగుతుంది. కోట్ల రూపాయలు వాళ్ళకి మనం సంపాదించి పెడుతున్నాం. అదర్ స్టేట్స్లో, అదర్ కంట్రీస్లో ఉన్న కంపెనీస్కి మనం ఇక్కడ కోట్ల రూపాయలు సంపాదించి ఇస్తున్నాము. కానీ మన కంపెనీలో సో నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ అండి, నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ మనం తీసుకురావడం జరుగుతుంది. ఆ ప్రోడక్ట్స్ కూడా మనము డైలీ లైఫ్లో ఉపయోగించే ప్రోడక్ట్స్నే మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో అందులో మనకు నచ్చిన ప్రోడక్ట్ని మనం ఇక్కడ ప్రమోట్ చేసుకుంటూ బిజినెస్ చేసుకునే అవకాశం ఉంది లీడర్స్. సో అదేవిధంగా బయట కంపెనీలో చూసినట్లయితే లీడర్స్, సో ఆ ఒక్క ప్రోడక్ట్ని కూడా రీపర్చేస్ చేసి మరలా మరలా వాళ్ళతో కస్టమర్తో కొనిపిస్తేనే అక్కడ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. కానీ మన కంపెనీలో వన్ టైం లీడర్స్, లైఫ్లో మీరు వన్ టైం ఒక ప్రోడక్ట్ మీరు తీసుకున్న లైఫ్ టైం ఇన్కమ్ అనేది మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్ టైం మీరు కంపల్సరీగా రీపర్చేజ్ చేయాలి, రెన్యువల్ చేయాలి, ఇలా చేస్తేనే మీకు ఇన్కమ్ వస్తుంది అనేది ఇక్కడ లేదు మన సిస్టంలో. వన్ టైం కస్టమర్కి వచ్చిన ఒక్క ప్రోడక్ట్ తీసుకున్న అతను లైఫ్ టైం ఇన్కమ్ అనేది పొందే విధంగా మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా సో బయట కంపెనీస్లో టీమ్ లీడర్ అంటే టీం ఉన్న వ్యక్తి ఎక్కడైనా సరే బయట కంపెనీలో ఎక్కడైనా సరే సక్సెస్ అవ్వగలుగుతారు. సో అదే టీం లేని వ్యక్తి సక్సెస్ అవ్వాలంటే అక్కడ పాసిబుల్ కాదండి. సో అక్కడ కస్టమర్గా వచ్చిన వ్యక్తి కస్టమర్గానే ఉండడం జరుగుతుంది. కానీ మన కంపెనీకి వచ్చినట్లయితే టీం ఉన్న వ్యక్తి ఇక్కడ సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉందండి. అలాగే టీం లేని వ్యక్తి కూడా, అంటే ఒక కస్టమర్గా మన కంపెనీలో ఒక్క ప్రోడక్ట్ తీసుకున్నా సరే, అతను సక్సెస్ అవ్వడానికి 100% అవకాశం ఉన్నటువంటి ఏకైక కంపెనీ మన ట్రూవేవ్ మార్కెటింగ్. టీం లేని వ్యక్తి కూడా, కస్టమర్గా వచ్చిన వ్యక్తి కూడా ఇక్కడ వండర్ఫుల్గా అతను నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఎర్న్ చేసే అవకాశం ఉంది. అతను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయ్యే అవకాశాన్ని కల్పిస్తుందండి.
సో అదేవిధంగా అదర్ కంపెనీస్లో మీరు చూసుకున్నట్లయితే మీకు అక్కడ లెఫ్ట్ రైట్ మ్యాచింగ్ అయితేనే మీకు అక్కడ ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో మన దానిలో ఒక్క పర్సన్ని మీరు రెఫర్ చేసినా, మీకు రావాల్సిన ఇన్కమ్ అనేది రెఫరల్ ఇన్కమ్ నెక్స్ట్ డేనే ఇమీడియట్గా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎలాంటి మ్యాచింగ్ అవ్వాలన్న కండిషన్స్ ఇక్కడ లేవు. It's uni level అండి. ఒక్క పర్సన్ రెఫర్ చేసిన మీరు ఇన్కమ్ తీసుకోవచ్చు. సో అదేవిధంగా సో అదర్ కంపెనీస్లో ఒక్క పేరు మ్యాచ్ అయితే మీకు ఇచ్చే ఇన్కమ్ మ్యాక్సిమంగా మహా అయితే ఒక 1000 నుంచి 1500 రూపీస్ ఉంటుందండి అక్కడ. కానీ మన కంపెనీలో ఇక్కడ మీరు ఒక్క పర్సన్ రెఫర్ చేసిన 4000 రూపాయలు అనేది మీకు స్పాన్సర్ ఇన్కమ్ కింద ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఒక్క పర్సన్ రెఫర్ చేసిన 4000 రూపీస్ స్పాన్సర్ ఇన్కమ్ అనేది ఎక్కడా లేదు లీడర్స్. మీరు బయట కంపెనీస్ చెక్ చేసుకోండి, ఒక్క పర్సన్ రెఫర్ చేస్తే అంత ఇన్కమ్ ఇచ్చే కంపెనీ అనేది ఎక్కడా కూడా లేదు. సో అలాంటి వండర్ఫుల్ స్పాన్సర్ ఇన్కమ్ ఇస్తున్నాము. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్లయితే లీడర్స్, బయట కంపెనీలో మనము చాలా ఎఫర్ట్ పెట్టాలి, ఎంతో టీం బిల్డ్ చేసి అక్కడ వర్క్ చేస్తేనే మనం అక్కడ సక్సెస్ అవ్వగలుగుతున్నాము. కానీ మన దానిలో ఒక్క ప్రోడక్ట్ తీసుకున్న సింపుల్గా సో ఖచ్చితంగా 100% ఇక్కడ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయ్యే అవకాశం ఉందండి. సో అలాంటి వండర్ఫుల్ ఫీచర్స్ అనేది మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది మన కంపెనీకి బయటి కంపెనీకి ఉన్న డిఫరెన్స్ అండి. సో అదేవిధంగా మన కంపెనీలో ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయి, సో మనం ఇక్కడ ఎలా ముందుకు వెళ్ళాలనే విషయాలు కూడా మనం తెలుసుకుందామండి. సో ఇక్కడ సో మన కంపెనీలో సో ఫస్ట్గా మనం తీసుకొచ్చిన ప్రోడక్ట్ వచ్చి గ్లిమినో రైస్ అండి. So it's a wonderful rice అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇండియాలో చాలా వరకు నవేడేస్ ఇప్పుడు డయాబెటిక్తో బాధపడుతున్నారండి. ఈ డయాబెటిక్ పేషెంట్స్ సో వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి మనకి చూసుకున్నట్లయితే మన ఎస్పెషల్లీ తెలుగు స్టేట్స్లో అయితే రైస్ అలవాటు ఎక్కువగా. మనం ఇక్కడ సౌత్ ఇండియాలో మ్యాక్సిమం అంతా కూడా రైస్ తినడం అలవాటు. మూడు పూట్ల తినే వాళ్ళు ఉన్నారు రైస్, అలాగే రెండు పూట్ల తినే వాళ్ళు ఉన్నారు. సో ఈ షుగర్ అటాక్ అయిన వాళ్ళు ఎట్ ఏ టైం ఒకేసారిగా ఈ రైస్ని బంద్ చేయాలంటే మాత్రం చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రైస్ తీసుకోవడం ద్వారా షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేది తగ్గట్లేదు ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే. కానీ అలాంటి వాళ్ళకి ఈ గ్లిమినో రైస్ అనేది చాలా అద్భుతమైన వరం అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే సో గ్లిమినో రైస్ని Indian Institute of Rice Research Centre, so వీళ్ళు ఇక్కడ సర్టిఫై చేయడం జరిగిందండి. అలాగే మనకి NIN వాళ్ళు కూడా సర్టిఫై చేయడం జరిగింది. సో ఈ రైస్ పండించే క్రమం కూడా డిఫరెంట్ అండి. సో ఒక 16 రకాలైనటువంటి సాయిల్స్ని టెస్ట్ చేసి, సో ఏ సాయిల్లో అయితే ఇది 100% కరెక్ట్గా ఈల్డ్ పండుతుందో దాంట్లోనే పండించడం జరుగుతుందండి. సో అదేవిధంగా పంట పండిన తర్వాత 62 రకాలైనటువంటి కెమికల్ టెస్టులు చేయడం జరుగుతుందండి. 62 రకాల కెమికల్ టెస్టులు చేయడం జరుగుతుంది. అంటే పండించే క్రమంలో ఏమైనా పెస్టిసైడ్స్ ఇలాంటివి ఏమైనా యూజ్ చేశారా లేదా అని ఈ 62 రకాల టెస్టులు పాస్ అయిన తర్వాత మాత్రమే ఈ రైస్ని మనం మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో అలాంటి వండర్ఫుల్ రైస్ అండి. సో లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉందండి ఇందులో, షుగర్ లెవెల్స్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రిచ్ ఫైబర్ ఉంది ఇందులో, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది. అదేవిధంగా మోర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి. సో మన యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ చేస్తుంది. అలాగే సో డిఫరెంట్ డిఫరెంట్ క్యాన్సర్స్ రాకుండా కూడా కాపాడేటువంటి సో ఇందులో ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయండి. ఇలా చాలా అండి, మోర్ జింక్ ఉంది, అలా అదేవిధంగా మెగ్నీషియం ఉంది. సో అనేక రకాల వ్యాధుల్ని మనం తగ్గించుకునే అవకాశం కూడా ఉందండి, ఓన్లీ మనం తినేటటువంటి రైస్ ద్వారా. సో అలాంటి వండర్ఫుల్ రైస్ మనం ఇక్కడ ప్రోడక్ట్గా తీసుకురావడం జరిగిందండి. సో అదేవిధంగా ఇక్కడ మనము సో హ్యాపీగా బయట ఎక్కడికైనా తిరగడానికి ఇక్కడ ఈవీ బైక్స్ని తీసుకురావడం జరిగిందండి. సో ఈవీ బైక్ని మనం ప్రమోట్ చేసి కూడా ఇక్కడ మనం బిజినెస్ చేసుకోవచ్చు. వండర్ఫుల్గా ప్రతి ఒక్కరు కూడా ఇన్కమ్ ఎర్న్ చేసే అవకాశం ఉందండి. సో అదేవిధంగా ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ని కూడా మనం ఇక్కడ తీసుకురావడం జరిగిందండి. అండ్ then తర్వాత చూసుకున్నట్లయితే మీరు టూరిజం. సో చాలామంది నవేడేస్ ఇప్పుడు టూర్స్ వెళ్తూ ఉన్నారండి, గోవా కావచ్చు, బ్యాంకాక్, సింగపూర్, మలేషియా ఇలాగా. సో అక్కడ ఆ టూర్ వెళ్ళే పర్సన్ బయట అదర్ ఏజెన్సీస్ ద్వారా వెళ్ళడం ద్వారా జస్ట్ వెళ్ళి టూర్ వెళ్ళి వస్తారు అంతే, బట్ ఎలాంటి ఇంకా బెనిఫిట్ అనేది ఉండదు. కానీ అదే టూర్ అనేది మన కంపెనీ ద్వారా వాళ్ళు వెళ్ళినట్లయితే వాళ్ళు టూర్ వెళ్ళి రావడమే కాకుండా ఎంజాయ్మెంట్తో పాటుగా కూడా ఒక వండర్ఫుల్ నాన్ వర్కింగ్ ఇన్కమ్ను కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా డొమెస్టిక్ ప్యాకేజెస్ ఉన్నాయండి మన దగ్గర, అలాగే ఇంటర్నేషనల్ ప్యాకేజెస్ ఉన్నాయి. దాంతోపాటుగా సో ఆల్కలైన్ వాటర్ డివైస్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. అంటే సో మనందరి ఫ్యామిలీ హెల్త్ని కూడా కాపాడడానికి కావాల్సినటువంటి ఆల్కలైన్ వాటర్ డివైస్ కూడా ఇక్కడ మనం తీసుకురావడం జరుగుతుంది. సో ఇలా మనకు నచ్చిన ప్రోడక్ట్ని మనం ఇక్కడ ప్రమోట్ చేసుకుంటూ మనం ఇక్కడ బిజినెస్ చేసే అవకాశం ఉందండి. సో అదేవిధంగా వాటర్ ప్యూరిఫైర్ అండి. So upcoming product very soon రాబోతుంది. అదేవిధంగా ఫర్నిచర్ అందుబాటులో ఉంది ప్రజెంట్. అలాగే శారీస్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. సో ఈ విధంగా మనకి వెరీ సూన్ మనకి సెప్టెంబర్ ఎండింగ్ కల్లా మన యొక్క ఈ కామర్స్ సైట్ కూడా రెడీ అవుతుందండి. సో అందులో సో అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలా ఎలా అయితే మనకి అక్కడ ప్రొడక్ట్స్ అవైలబిలిటీ ఉంటాయో అదేవిధంగా మన ఈ కామర్స్ సైట్లో కూడా number of products, all the brands, అన్ని బ్రాండ్స్ అవైలబిలిటీ ఉండే విధంగా కూడా మనము తీసుకురావడం జరుగుతుంది. సో ఈవెన్ గ్రోసరీస్ కూడా వెరీ సూన్ రాబోతున్నాయండి. సో అలా మనకు నచ్చిన ప్రోడక్ట్ అని మనము లైఫ్లో ఇక్కడ వన్ టైం ఒక్క ప్రోడక్ట్ తీసుకోవడం ద్వారా లైఫ్ టైం ఇన్కమ్ అనేది ఎర్న్ చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తుందండి. So welcome to the Success Wave community అండి. Together we ride the wave of success. So ఇక్కడ ట్రూవేవ్ మార్కెటింగ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క మెంబర్ని కూడా ఒక కమ్యూనిటీగా ఫామ్ చేసి దాన్ని సక్సెస్ వే కమ్యూనిటీ అంటామండి. సో ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ సక్సెస్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరికి సపోర్ట్ని ఇస్తూ వాళ్ళని ముందుకు తీసుకుపోయే విధంగా సో సక్సెస్ వే కమ్యూనిటీ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. సో మనందరికి కూడా డ్రీమ్స్ ఉంటాయి లీడర్స్. సో ప్రతి ఒక్కరికి కూడా ఉండే డ్రీమ్స్ I think ఇవే అనుకుంటానండి. సో ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని అందరం ప్రయత్నం చేస్తూనే ఉంటున్నాం. కానీ ఇప్పటికీ చాలామంది అనేక రకాల కంపెనీస్లో వర్క్ చేశారు, కానీ ఎక్కడా కూడా రియల్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకోలేకపోయామండి. ఎందుకంటే ఆ కంపెనీస్ అనేవి స్టాండర్డ్గా నిలబడట్లేదు. కొన్ని కంపెనీస్ ఒక 6 మంత్స్ నిలబడుతున్నాయి, మళ్ళీ ఆ తర్వాత క్లోజ్ అవుతున్నాయి, మళ్ళీ ఒక 1 ఇయర్ కొన్ని కంపెనీస్, ఇలా మనం కంపెనీస్ మారుతూనే వస్తున్నాం తప్ప ఎక్కడా కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పొందలేకపోయాం. బట్ ఇక్కడ లీడర్స్ మనము ఒక 2 ఇయర్స్ మనం కమిట్మెంట్గా మనం వర్క్ చేసినట్లయితే డెఫినెట్గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటి అనేది మనకి ఇక్కడ క్లియర్గా మనం తెలుసుకోగలమండి. సో నా దృష్టిలో రియల్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే పర్సు చూడకుండా మనము ఎప్పుడైతే ఖర్చు పెట్టగలుగుతామో that is real financial freedom అని చెప్పి ఫీల్ అవుతుంది. అదేవిధంగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళామంటే సో మన ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా వాళ్ళకి ఏదైనా ఒక వస్తువు నచ్చిందంటే ఆ వస్తువుని ప్రైస్ ట్యాగ్ చూడకుండా కొనివ్వగలగాలి. సో అలా ఎప్పుడైతే మనం కొనివ్వగలిగామో that is the real financial freedom. So అలాంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని మనం ఇక్కడ వెరీ సూన్ వెరీ సూన్ ప్రతి ఒక్కరు కూడా తీసుకోబోతున్నారండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో అలాగే జ్యువెలరీ అండి. సో మనిషికి విలువనిస్తున్నారో లేదో కానీ సో ఆ మనిషి ధరించేటువంటి జ్యువెలరీని, బంగారాన్ని బట్టి మనిషికి ఇప్పుడు విలువనివ్వడం చూస్తున్నామంట సమాజంలో.